ఈవినింగ్ టైంలో పిల్లలు ఏదైనా తినాలని అడిగితే ఈ విధంగా ఒకసారి అయితే బన్స్ అయితే తయారు చేసి ఇవ్వండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకటి తింటే చాలు కడుపు నిండిపోతుంది. ఈ రెసిపీని మనం తయారు చేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పాలు, అదే కప్పుతో పావు కప్పు దాకా పెరుగు, పావు కప్పు దాకా ఆయిల్, అలానే టూ స్పూన్స్ దాకా పంచదార వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ దాకా వంట సోడా, అలానే చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని మనం కలిపి పెట్టుకున్న పాల మిశ్రమం ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుందాం. ఈ విధంగా నానిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని తీసుకుని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఈ పిండిలో మనము స్టఫింగ్ చేసుకోవడానికి ఇలా వన్ టీ స్పూన్ దాకా మిల్క్ పౌడర్, పావు టీ స్పూన్ దాకా పంచదార వేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు కాగుతున్న ఆయిల్లోకి మనం తయారు చేసుకున్నవి ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ బన్స్ మనము మంటను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులకు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలినవి కూడా తయారు చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.